హైయోస్, నేను గతంలో చాలాసార్లు చెప్పాను, నేను ఏదైతే చెప్పాలని అనుకుంటూ ఉంటానో దానికి కరెక్ట్ ఒక లీడ్ పాయింట్ కావాలి నాకు. ఆ లీడ్ అనేది సెలబ్రిటీల దగ్గర దొరికిద్దండి నాకు. అప్పుడు దాన్ని ఇక్కడ కోట్ చేస్తూ నేను చెప్పాలనుకుంటే చెప్తానండి అని చెప్పేసాను. అది కూడా మరలా ఈరోజు దొరికింది నాకు. PawanKalyan, నేను సినిమా హీరోని, నన్ను పవర్ స్టార్ అని అంటూ ఉంటారు మీరు, నేను హీరోని కాదు. నిజమైనటువంటి హీరో ఈ దేశాన్ని కాపాడే సైనికుడు, that means army. ఈ Allu Arjun చెప్పే సొల్లు ఆర్మీ వాళ్ళు కాదు, వాళ్ళ ఫ్యాన్స్ కాదు. అందులో ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు. మన Catalyst SP ఛానల్లో కూడా Allu Arjun సంబంధించి ఫేవర్గా నన్ను తిడుతూ కామెంట్స్ పెడుతున్న బ్యాచ్ ఎవరైనా చెక్ చేస్తే ఆ గేమరు ఈ గేమరు ఏదేదో పిచ్చి పిచ్చి పేరుతో ఉంది. ఎవరంటే కొత్త పిల్ల బ్యాచ్, ఎవరైనా పెద్దోళ్ళు ఉన్నా కానీ వాళ్ళు కొంచెం పర్లా. సో విషయం ఏంటి ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటి, ఇంకొకసారి ఎవడైనా కానీ దేశ సైనికుల విషయంలో వాడే పదాలని మీరు ఫ్యాన్స్ అని తొక్క తోలుకు సంబంధించి అక్కడ పెట్టుకుంటే ఖచ్చితంగా అది పెద్ద కేసు అవ్వాలి. ఆ రకంగా కూడా త్వరలో చట్టాలు వస్తాయి. అండ్ ఇప్పుడు విషయం ఏంటి, ఈ Allu Arjun లాంటి బ్యా బ్యాచ్ ఇంకా సినిమా హీరోలకు సంబంధించి ఎవరైనా కావచ్చు కాక వాళ్ళకంటూ ఫ్యాన్స్, వాళ్ళకు వచ్చేది అభిమాని హీరో, స్టార్ హీరో అంటూ ఎవరైతే ఉన్నారో ఇక మీదట వాళ్ళు నోర్లు మూసేయాలి. అండ్ మోరోవర్ ఒకసారి బుర్ర పెట్టి ఆలోచించాలి. ఈరోజు PawanKalyan కడపలో ఈరోజు వచ్చేసి mega parent and teacher meeting అంటూ జరిగింది కదా ఏపీలో. టీచర్తో కూడా నేను కాంటాక్ట్ అవటం జరిగింది ఈరోజు. ఎలా ఉందండి ఈరోజు అంతా అంటే వాళ్ళు చెప్పిందంటే, యాక్చువల్గా మేము చాలామంది ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాం పేరెంట్స్ని, బట్ ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి కదా, సో కొంచెం తక్కువ మంది వచ్చినారండి అన్నారు. బట్ I'm sure ఇది కంటిన్యూ అయితే అయింది, ఎవ్రీ మంత్లీ మంత్లీ వన్స్ అయినా సరే అవ్వచ్చు. ఎందుకంటే అప్పుడే పిల్లలు, టీచర్లు, పేరెంట్స్ అంతా కలగలిపే గొప్ప సమాజం నిర్మించగలుగుతారు. సరే పాయింట్ ఏంటి, ఇప్పుడు PawanKalyan వెళ్ళున్నాడు కడపలో మున్సిపల్ హై స్కూల్, మాట్లాడుతున్నారు మీకు ఫేవరెట్ హీరో ఫేవరెట్ హీరో అంటే Allu Arjun మీరే ఇలా చెప్తున్నారు ఎన్టీఆర్ లైక్ ఇలా. అప్పుడు చెప్పారనమాట, నేను సినిమా హీరోనే కదా, సినిమాలో నటిస్తాను కదా, ఆ డబ్బులే నాకు జీవనాధారం, మీరు చూస్తేనే మీ అమ్మ మీ నాన్న చూస్తేనే మేము బతికేది, కానీ మేము హీరోలం కాదు. హీరోలు అంటే ఎవరు? మీకు పాఠాలు చెప్పే టీచర్లు, మిమ్మల్ని కనిపించినటువంటి అమ్మా నాన్నలు, మంచిగా మీకు సమాజం ఎలా ఉండాలి ఎలా ఎదగాలి అని చెప్పే పెద్దలు, అన్నింటికి మించి మన దేశాన్ని కాపాడతారే సైనికులు, వాళ్ళు హీరోలు. సింహం గెడ్డం గీసుకోదు, నేను గెడ్డం గీసుకుంటా అనగానే రీ రికార్డింగ్ సౌండ్లు వస్తాయి. కానీ టీచర్ యొక్క విలువను చెప్తుంటే రీ రికార్డింగ్ సౌండ్లు ఉండవు. కార్గిల్ వీరుడికి సంబంధించి చెప్తుంటే రీ రికార్డింగ్ సౌండ్లు ఉండవు. అది మన దౌర్భాగ్యం. తప్పండి. మన ఈ సమాజంలో నిజమైనటువంటి హీరోలు పాఠాలు చెప్పే టీచర్లు. పూర్వకాలంలో కూడా గురువు అన్నప్పుడు, ఆ ఋషి వస్తున్నాడు అన్నప్పుడు, ఆ మునీశ్వరుడు వస్తున్నాడు అన్నప్పుడు, ఆ యోగి వస్తున్నాడు అన్నప్పుడు మహామహారాజులు కూడా ఎదురేగి మళ్ళీ వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళ సింహాసనం మీద కూర్చోబెడతారు. అది గురుస్థానం. ఈరోజు నేను వెనకాల అటాచ్ చేశాను చూడండి, మధ్య మధ్యలో అటాచ్ చేస్తున్నా కదా, ఏంటవి?
ప్రపంచంలో అత్యధిక వేతనం టీచర్లకు అందిస్తున్నటువంటి దేశాలు ఒకసారి లిస్ట్ తీయండి. ఏ దేశంలో అయితే ఒక టీచరు అత్యధిక వేతనం అందుకుంటున్నాడో, ఏ దేశంలో అయితే ఒక టీచర్ గౌరవం పొందుతూ ఉన్నాడో ఆ దేశం బ్రహ్మాండంగా ఉన్నాయి. డెవలప్డ్ స్టేట్స్, క్రైమ్ రేట్ తక్కువగా ఉన్న స్టేట్స్, డ్రగ్స్ లేనటువంటి స్టేట్స్, లగ్జంబర్గ్, డెన్మార్క్, తర్వాత వచ్చే ఫిన్లాండ్, కొరియా, దక్షిణ కొరియా, జపాన్, చైనా, కెనడా, ఆస్ట్రేలియా. మన దేశం దరిదాపులే లేదు సామి. ఎందుకు బతకలేక బడిపోతున్నారు ఇక్కడ. బీడీలు చేస్తారు, ఓ అబ్బా పిహెచ్డీలు చేస్తారు, అయినా సరే చిన్నప్పటి క్లర్క్ జాబ్ అన్నా గుమస్తా జాబ్ అన్నా అప్లై చేస్తూ ఉంటారు. ఏంటంటే సరైన శాలరీలు లేవు, అండ్ జీతాలు లేవు, దాని అర్థం ఏంటి జాబులు లేవు, ఖాళీలు లేవు. సో కుప్పల కుప్పల జనాభా ఉన్నా సరే టీచర్ని సవ్యంగా మన దగ్గర కనుక ప్రభుత్వాలు చూసుకున్నట్టయితే ఈరోజు మన దేశంలో నిజంగా దిక్కుమలైన కేసులు ఉండవు. పిల్లలు వచ్చి చట్టదిట్టంగా ఎదురు తిరగరు, అండ్ డ్రగ్స్కి వాటికి అలవాటు పడరు, దిక్కుమలైన విధంగా చిన్న వయసులోనే సిగరెట్లకి మందుకు బానిసలు కారు. మన దగ్గర సబ్స్క్రైబర్ అయితే టీచర్ అనుకుంటా ఒక ఆమె నిన్నో మొన్నో చెప్పినారు రాయచోటి వీడియో ఇచ్చినప్పుడు, ఏమని, ఏ రోజైతే టీచర్ చేతిలో బెత్తం లేదో ఆ రోజే పోలీస్ చేతిలో ఉన్నటువంటి లాఠీకి వెయిట్ పెరిగింది, ఆ లాఠీకి డ్యూటీ పెరిగింది, ఆ లాఠీ ప్లేస్ లేక తుపాకీ వచ్చింది అని చెప్పారు. వాళ్ళు జస్ట్ సింగిల్ లైన్ చెప్పిన దాన్ని ఇప్పుడు ఎక్స్టెండ్ చేశారు, చాలా బాగా చెప్పారు. ఎప్పుడైతే గురువు చేతిలో బెత్తం ఉంటుందో దానితో సవ్యంగా ఉంచగలుగుతాడు స్టూడెంట్ని. అప్పుడేమైంది, సమాజంలో వచ్చేసి తప్పులు చేయరు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మీరు వాళ్ళు గొప్పగా తీర్చిదిద్దితే ఎదే కొద్దికి తప్పులు చేయరు, వాళ్ళు చుట్టూ తప్పులు చేస్తున్న చూడండి చూస్తూ ఊరుకోరు, దాని క్రైమ్ రేట్ తగ్గిపోయింది. సూపర్ ఉంది కదా దేశం. అదేనండి ఇప్పుడు PawanKalyan చెప్తుంది, ఈ దేశంలో అత్యధిక వేతనం అందుకునే విధంగా టీచర్లు ఉండాలని కోరుకుంటున్నా. స్కూళ్ళల్లో వచ్చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక మీద టీచర్లని తప్పుడు మాట పిల్లలు మాట్లాడొద్దు. టీచర్లకి పిల్లలకి మధ్య గొప్ప రిలేషన్ అనేది ఉండాలి. అదేవిధంగా పేరెంట్స్ కూడా టీచర్ విలువను పెంపొందించే విధంగా పిల్లలకి చక్కగా మంచి మాటలు చెప్పాలి. స్కూళ్ళల్లో కూడా మోరల్ సైన్స్ ఉండాలి. అండ్ అన్నిటికి సంబంధించి మన ఈ సమాజం అన్నది చదువుల పరంగా చూసుకుంటున్నప్పుడు the best వేలో ఉండాలి. ఆ రకంగా అడుగులు వేద్దామని చెప్పేసి అన్నాడండి. సో ఫైనల్ నేను సింపుల్ కంక్లూడ్ చేస్తాను చూడండి. ఎన్నో రోజులు నేను చెప్పదలుచుకుంది ఇదే, ఎక్కడైతే గురువు గౌరవించబడతాడో, ఎక్కడైతే గురువు ఈరోజు మనం నేర్పుతున్నది విద్య ఈ దేశం కోసం అని అతను అనుకుంటాడో, ఆ దేశంలో నా కుటుంబం నా చుట్టుపక్కల వాళ్ళంత భాగం అని అనుకుంటాడో, అదే విషయాన్ని పిల్లలకు చెప్తాడో, విలువలతో వారిని పెంచుతాడో, ఇంట్లో ఉన్నవారు కూడా ఇందులో భాగమవుతారో, ఆ రోజు మన ఈ సొసైటీ చాలా గొప్పగా ఉండిద్దండి.
దండం పెట్టి మరీ చెప్తున్నా, ప్రతి స్కూల్లో కూడా నీతి కథలు చెప్పండి, మోరల్ సైన్స్ ఇవ్వండి. అండ్ చాగంటి కోటేశ్వరరావు గారు కూడా అప్పచెప్పింది అదేనండి. సలహాదారు ఏంటది? పిల్లలకు సంబంధించి నైతిక విలువలు బోధించేందుకు గాను ఆ మహానుభావుడు త్వరలో ఖచ్చితంగా ఇంకా డ్యూటీ ఏమంటే దాన్ని ఇంకా ఛాయిస్ తీసుకున్నట్లేడు. తీసుకున్న తర్వాత I'm sure the best వేలో ఆ మహానుభావుడు చెప్పే నీతి కథలు, పురాణ ఇతిహాసం నుండి గొప్ప గొప్ప అంశాలను తీసుకొని చెప్తారు. మరలా ఇక్కడ క్రైస్తవులు అంటూ ముస్లింలు అంటూ వేరు పడకండి. దయచేసి మీరు ఒక్కటి తెలుసుకోండి, ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లిం దేశాలు కానీ క్రైస్తవ దేశాలు కానీ మన భగవద్గీతని the best person development book అన్నట్టు ట్రీట్ చేస్తున్నారు. మన దౌర్భాగ్యం కొద్దీ, మన దరిద్రం కొద్దీ మన దగ్గర ఉన్నటువంటి కొంతమంది వేరే మతాల వాళ్ళు అది హిందువుల మత గ్రంథం అంటూ కానీ దాని దరిద్రపు కూడా వెళ్ళనివ్వట్ల. మన దౌర్భాగ్యం అండి. సీరియస్లీ పేరుగా సెక్యులర్ కంట్రీ అయినా కానీ వరస్ట్ కంట్రీ తయారు చేస్తున్నారు కొంతమంది అయితే. రెండు నిమిషాలు కంప్లీట్ చేయొచ్చండి, బట్ ఎన్నో సంవత్సరాలుగా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తున్న ఏ స్టార్ హీరో వస్తాడు, మేము హీరోలం కాదు, నిజమైన హీరోలు అంటే మీకు పాఠాలు చెప్పే టీచర్లని ఎవరు చెప్తారు ఎవరు చెప్తారు చూస్తుంటే ఇదిగో ఈరోజు PawanKalyan వచ్చారు. ఇదే సమయంలో ఈ alluarjun వచ్చేసి ఆర్మీ అంటూ ఆయన ఫ్యాన్స్ని ఎంత పక్కదోవ పట్టేస్తున్నాడంటే చీ అనిపించింది నాకైతే. అసలు ఆర్మీని వాడు చూసే అర్హత ఉందా అసలు? పిల్ల బచ్చాగాలని ఈ సినిమాల పట్ల ఎంకరేజ్ చేయటమా? వాడు మన బచ్చాగా పళ్ళు రాలగొట్టాల్సింది అసలు. టీచర్ లీవ్ లెటర్ అంట పద్ధతిగా రాశాడంట. ఏంది పద్ధతి? pushpa two cinema చూస్తా నేను వెళ్తున్నాను, నాకు లీవ్ ఇవ్వండి అంట. అది చూసి టీచర్ మెచ్చుకుందా అంట. సిగ్గు లేకపోతే సరే. ఆర్మీ అన్నది దేశానికి సంబంధించి రక్షణ కొరకు ఉన్నది, దిక్కుమలినటువంటి వాళ్ళ కోసం ఉన్నది కాదు. తర్వాత టీచర్లు అన్న వాళ్ళు దైవాంశ సంభూతులు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. బట్ ఇందులో తల్లిదండ్రుల తర్వాత ఆచార్య దేవోభవ అన్నారు చూశారు. వాస్తవానికి ఈ తల్లిదండ్రులను కూడా ఎలా గౌరవించాలి, అతిథి దేవోభవ అతిథులను ఎలా గౌరవించాలి, ఇవన్నీ నేర్పేవాడు గురువేనండి. సో గురుస్థానం చాలా గొప్పది, గురువులను గౌరవిద్దాం. అండ్ అన్నింటికి అతి ముఖ్యమైన విషయం, ఈ స్మార్ట్ ఫోన్లు అన్నవి ఏవైతే ఉన్నాయో, సోషల్ మీడియా అకౌంట్స్ అన్నవి ఏవైతే ఉన్నాయో ఆస్ట్రేలియాలో పదహారు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి నిషిద్ధం అనమాట. సోషల్ మీడియా అకౌంట్స్ నిషిద్ధం, స్మార్ట్ ఫోన్లు వాడచ్చు for technology purpose and education purpose. అలా త్వరలో ఏపీ కూడా తెస్తామని అంటున్నారు. బట్ ఒక మాట అయితే చెప్పున్నాడు ఆయన, ఎవరు? PawanKalyan. ఈరోజు ఈ సోషల్ మీడియా వల్ల కానీ అండ్ ఈ సైబర్ సంబంధించినటువంటి టెక్నాలజీస్ త్రూ మనం చూసేవి చదివేవి ఏవైతే ఉన్నాయో అవి మనతో పాటు ట్రావెల్ చేస్తాయి. అందులో ఉన్నది మంచి అయితే మంచి మనతో పాటు క్యారీ చేసేది, చెడు అయితే చెడు. బూల్ ఫిల్మ్ కానీ దిక్కున అడల్ట్ కంటెంట్ కానీ చెత్తా చెదరలు ఏవైతున్నాయో చాలా చాలా పెను ప్రమాదంగా ఈరోజు సంభవించింది మనకి ఆంధ్రాలో మరీ ముఖ్యంగా.
నేనేమో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏవైతే జరిగిన విధ్వంసం ఉందో, ఆ రోజు అతను నాటి విష బీజాలు ఏవైతే ఉన్నాయో దాని తాలూకు ఎఫెక్ట్స్ ఇప్పుడు పడుతున్నాయని చెప్తే అసలు ఆ టాపిక్ ఎత్తొద్దు, ఆయన వదిలేసేయండి అని అంటున్నారు. ఒరే మీ అంత మూర్ఖులు ఎవరు ఉండర్రా. ఎక్కడ తప్పిదం జరిగింది అని నేను మెన్షన్ చేస్తూ ఇప్పుడు ఎలా ప్రక్షాళన చేయాలంటే నేను చెప్తూ ఉంటే ఇంకా ఇంకా జగన్ బానిసలాగా బతుకుతూ ఉన్నారు. మీకు టీడీపీ మీద కోపం ఉన్నా PawanKalyan మీద కోపం ఉన్నా అది వేర్రా నాయన. అంతేగాని ఒక విషయాన్ని తీసుకొచ్చి అమృతం అన్నట్టుగా తాకండి, మీ తలకు తాగించకండి. సో ఈ ఒక్క వీడియోలో చాలా చాలా ఇంపార్టెంట్ కంటెంట్ చాలా పెట్టున్నాను, ఇది అందరికీ షేర్ చేయండి. ఇక మీదట ఎవడైనా సరే మేకప్ వేసుకుని ఏ సినీ హీరో అయినా ఏ సినీ ఆర్టిస్ట్ అయినా నా ఫ్యాన్స్ అంటూ, నేను మీకు అభిమాని హీరో అంటూ, మీ వల్ల నేను హీరో అంటూ ఇలాంటి సొల్లు కబుర్లు చెప్తే టాలరేట్ చేయకండి. మొన్న Allu Arjun వచ్చేసి తన ఫ్యాన్స్ని ఆర్మీ హడావుడి చేసి ఎవరు కేసు పెట్టారు. మరి లీగల్ ఒపీనియన్కి వెళ్ళినట్టున్నారు, మరి వాళ్ళు కేసు అవ్వదని అన్నట్టుకున్నారు, దాన్ని పక్కన పెట్టినట్టుకున్నారు. బట్ ఈరోజు PawanKalyan చెప్పిన విధానం నాకు ఎక్స్ట్రాడినరీ నచ్చింది.